Prathigatana TVకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. తెలంగాణ దశాబ్ది వేడుకలకు ప్రభుత్వం సన్నాహాలు చేస్తుంది. జూన్ 2న ఉత్సవాలు నిర్వహించేందుకు ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తుంది. సికింద్రాబాద్ పెరేడ్ గ్రౌండ్లో జరిగే వేడుకల్లో సీఎం రేవంత్ రెడ్డి పాల్గొననున్నారు. గన్ పార్క్ అమరవీరుల స్తూపం వద్ద సీఎం నివాళులర్పించి పెరేడ్ గ్రౌండ్లో జాతీయ గీతాన్ని ఆవిష్కరిస్తారు. ఈ వేడుకల నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి, డీజీపీ రవిగుప్తా ఏర్పాట్లను పర్యవేక్షించారు. పెరేడ్ గ్రౌండ్లో రిహార్సల్స్ను వీక్షించారు. రాష్ట్ర అవతరణ దినోత్సవం ఏర్పాట్లపై సిఎస్ శాంతికుమారి ఉన్నతాధికారులతో సమీక్ష నిర్వహించారు. అనంతరం డీజీపీ రవిగుప్తాతో పాటు సీఎస్ పెరేడ్ గ్రౌండ్కు వెళ్లి ఏర్పాట్లపై అధికారులకు దిశానిర్దేశం చేశారు. తెలంగాణ సంస్కృతిని ప్రతిబింబించేలా పోలీస్ కవాతు, సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించనున్నారు. అందుకు తగ్గట్టుగానే భారీ ఎత్తున నివేదికను సిద్ధం చేస్తున్నారు. ఈ సందర్భంగా తెలంగాణ రాష్ట్ర సాధనలో కీలక పాత్ర పోషించిన కార్యకర్తలను సన్మానించనున్నారు. వేడుకల కోసం పోలీస్ శాఖతో పాటు వివిధ ప్రభుత్వ శాఖలు పెరేడ్ గ్రౌండ్లో రిహార్సల్స్ నిర్వహిస్తున్నాయి. ముఖ్యంగా కళ్ళు చెదిరే పోలీస్ కవాతు కోసం భద్రతా బలగాలు వారాల తరబడి రిహార్సల్స్ చేస్తున్నాయి. ఇందులో విద్యార్థులతో పాటు ఆక్టోపస్ బలగాలు, TSPSP battalion, AR, car head quarters పోలీసులు పాల్గొంటున్నారు.